తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రెడ్డి ప్రభుత్వం కావచ్చు, మీకు నచ్చిన పథకాలు మాత్రమే ప్రజలకే మీరు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలారా మీకు ఏం కావాలని అడిగే నాయకుడే లేడు. నిజంగా మీరు ప్రజలకు ఇవ్వాలనుకుంటే ఈ ఆర్టీసీ బస్సు, రెండు రెండు వందల యూనిట్ల కరెంటు, ఈ చిల్లర చిల్లర చౌకాబారు కాకుండా నిజంగా ఇవ్వాలనుకుంటే వంద శాతం పిల్లలందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. వంద శాతం తెలంగాణలో పుట్టిన ప్రతి పౌరుడు ఆడ మొగ అనే తేడా లేకుండా, ముసలి ముతుక అనే తేడా లేకుండా అందరికీ ఫ్రీగా వైద్యం అందే విధంగా చర్య తీసుకోండి. ఈ రెండు పథకాలు ఇస్తే చాలు. రూపాయి కిలో బియ్యము, ఈ ఆర్టీసీ బస్సు ఫ్రీ, రెండు రెండు వందల యూనిట్ల కరెంటు కరెంటు ఫ్రీ, యూనిట్ల ఫ్రీ, గ్యాస్కి నాలుగు వందల రూపాయల డిస్కౌంట్, ఇవన్నీ పోతూ ఉంటే ప్రజలు బానిసలుగా తయారై తాగుడికే అలవాటు పడుతూ ఉన్నారు. కానీ ఆ పైసలు మినాయించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, నిజంగా ప్రజలకు మంచి చేయాలి, మేలు చేయాలనుకుంటే తెల్ల రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా దయచేసి ఉచిత విద్య, ఉచిత వైద్య పథకం తీసుకురావాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా దీనిపైన స్పందించి అసెంబ్లీలో మాట్లాడాలి. ఎందుకంటే పదేళ్లలో మీరు ఎక్కడ పట్టించుకున్న పాపాన పోలేదు. మనం చూస్తూ ఉన్నాం, చైతన్య, నారాయణ రకరకాల ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థలలో ఇంజనీరింగ్ మన ఇంటర్మీడియట్ ఫీజు వచ్చేసి యాభై వేలు దాటింది. అదే మనము కార్పొరేట్ స్కూల్స్ ఉన్నటువంటి సిబిఎస్ఈ సిలబస్ చూసుకుంటే టెన్త్ క్లాస్ వరకు చూసుకుంటే లక్ష యాభై వేలు దాటుతూ ఉన్నది. నిజంగా అయ్యా మీకు దండం పెడతా ఉన్నాం, రేపటి దినము మన పిల్లలు చదువుకోవాలన్నా, చదువు కొనుక్కొని చదవాలన్నా అని చెప్పేసి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఒకసారి దీనిపైన రివ్యూ చేయండి, దీనిపైన మీరు ఒకసారి ఆలోచించండి. మీరు కోట్లాది రూపాయలు రైతు బంధు ఇస్తారు, సంతోషం. రైతు సంక్షేమానికి ఖర్చు పెడుతారు, సంతోషం. ముసలి వాళ్ళకు పెన్షన్ ఇస్తారు, చాలా సంతోషం. ఇలా పథకాలను మేము ఎక్కడ కూడా వ్యతిరేకిస్తలేం, దయచేసి మమ్మల్ని మన్నించగలరు. నేను అడిగేది ఏంటంటే, మీరు రెండు వేలు మూడు వేలు పెన్షన్ ఇస్తే ఆ ముసలావిడ హాస్పిటల్లో పడితే ఐదు పది లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి. ఆ ఐదు లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? మీరు అంటారు ఆరోగ్యశ్రీ ఉన్నది కదా పది లక్షల వరకు అంటున్నారు. మీరు ఒకసారి ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని ఒక హాస్పిటల్కి పోతే దీనిపైన ఆపరేషన్కి యాభై వేలు వస్తే మిగతా లక్ష యాభై వేలు మీరు కట్టాలి చేతికి అని చెప్పేసి హాస్పిటల్ యాజమాన్యం వారు మళ్ళా విడిగా వసూలు చేయడం జరుగుతూ ఉన్నది. మనం చూస్తూ ఉన్నాము, ఈ విడిగా వసూలు చేసే డబ్బులు ఎక్కడ కూడా రికార్డు ఉండదు. మీరు నిరూపించగలరంటే నిరూపించలేము. కావాలంటే మీ గవర్నమెంట్ ఆఫీసును ఒకరిని వెళ్ళి అక్కడ అడ్మిట్ అయిన తర్వాత ఎంత వస్తుంది నాకు ఆరోగ్యశ్రీలు అని చెప్పేసి అప్రూవల్ కనుక్కోమని చెప్పండి. ఒక ఆపరేషన్కి యాభై వేలు అరవై వేల కన్నా ఎక్కువ రావడం లేదు. మరి పేరుకేమో ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు, ఆరోగ్యానికి ఏమో యాభై వేల రూపాయలు. ఇది సాధ్యమైన పనేనా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మీరు ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు కేటాయించారు కాబట్టి ఆ యొక్క సభ్యుడు ఆ పది లక్షల రూపాయలు ఏ రోగానికైనా ఫుల్ పేమెంట్గా వాడుకునే వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఇట్లు మీ అశోక్ గౌడ్, వారధి ఛానల్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజాన్ని మారుద్దాం, మన బతుకులు మార్చుకుందాం.